ఇంతకన్నా హీనమైన పనులు చేయరు అనుకున్న ప్రతిసారి దానికి రెట్టించిన హీనమైన పని బయటకు వస్తున్నాయి. వీళ్ళు చేసిన పనులు పాత ఐదు ఐదు సంవత్సరాల్లో ఏం చేసుకుంటారా? డబ్బు అంతా నెత్తినేసి తగలేసుకుంటారా? అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్లో at the rate naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చెప్పి సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియో, మూడు రోజుల నుంచి తిరుమల లడ్డు మీద విపరీతమైన కాంట్రవర్సీ. మన చంద్రబాబు గారు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల మీటింగ్లో ఒక మాట చెప్పారు, తిరుమల లడ్డూని అపవిత్రం చేశారు అన్న మాట చెప్పారు. అపవిత్రం మీన్స్ ఎవరికి తెలియలేదు అప్పుడు, కానీ ఆధారం లేకుండా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఏమీ చెప్పడు నాకు తెలిసి. కొంతమంది చెప్తారేమో, ఆయన మరీ పర్టికులర్గా ఆయన అయితే అసలు చెప్పడు. ఈ మాట అన్న వెంటనే వైవి సుబ్బారెడ్డి గారు వచ్చేసారు. వచ్చి భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడే చంద్రబాబు పబ్లిక్గా క్షమాపణ చెప్పు, లేదంటే నీ మీద కోర్టుకు వెళ్తా అని చెప్పాడు. మరుసటి రోజు మధ్యాహ్నానికల్లా ల్యాబ్ రిపోర్ట్ బయట పెట్టారు. ఇంకా ల్యాబ్ రిపోర్ట్లో ఏముందయ్యా అంటే పంది కొవ్వు, చెప్పుతానికి కూడా అసహ్యంగా ఉంది, ఎద్దు కొవ్వు, ఇలాంటివన్నీ వెయ్యి కూడని పదార్థాలన్నీ కలిసిన నెయ్యి వాడుతున్నారు వాళ్ళు. శనివారం పూట ప్రతి హిందువుడికి, వెంకటేశ్వర స్వామి భక్తుడికి శనివారం కనీసం ఎన్విఏ ముట్టుకోరు. ఎన్వి మీన్స్ చికెన్ కానీ మటన్ కానీ ఏం ముట్టుకోరు. అలాంటి హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్టు కదా, ఎంత అపచారం అది. గత ఐదేళ్లలో తిరుమలకి వెళ్ళిన ప్రతి భక్తుడు ఎంత కృంగిపోయి ఉంటాడు. నాకు ఒక విషయం గుర్తొస్తుంది. పాత సినిమా కొండవీటి సింహంలో మనిషి రక్తానికి అలవాటు పడ్డ పులి, దొంగతనానికి అలవాటు పడ్డ మనిషి అంత తొందరగా మారడు. అదే గుర్తొస్తుంది నాకు.
ఆ పాత ఐదు సంవత్సరాల గవర్నమెంట్ చూస్తే. డబ్బుకు కాదు ఏది అనర్హం. అది దేవుడైనా ఒకటే, మనిషి అయినా ఒకటే, ఆకాశమైనా ఒకటే, భూదేవైనా ఒకటే. మాకు కావాల్సింది డబ్బు. ఎంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే, నందిని నెయ్యిని వాడేది తిరుమల తిరుపతి దేవస్థానం. నందిని నెయ్యి అంటే వాళ్ళు చాలా నిబద్ధతతో స్వామివారి కోసం మాత్రమే తయారు చేసి పంపించేవారు. ఆ నెయ్యిని యాభై లారీలు రిటర్న్ పంపించారు. ఎందుకు పంపించారు? దాంట్లో డబ్బులు రావు కాబట్టి పంపించారు. భక్తుల మనోభావాలు ఏమైపోయినా పర్వాలేదు, మనం మాత్రం ఇంతంత బొట్లు పెట్టేసుకుని బయటకు వచ్చేసి శ్రీరంగ నీతులు చెప్పేస్తే ఓ ఆయన కూడా వెంకటేశ్వర భక్తుడే అని జనాలను నమ్మి ఇంతకన్నా హీనమైన పనులు చేయరు అనుకున్న ప్రతిసారి దానికి రెట్టించిన హీనమైన పని బయటకు వస్తున్నాయి వీళ్ళు చేసిన పనులు పాత ఐదుగా ఐదు సంవత్సరాల్లో. ఇంత దౌర్భాగ్యులుగా మనం ఐదు సంవత్సరాలు పరిపాలన ఇచ్చింది. చాలా సీరియస్ ఇష్యూ ఇది. రాజకీయాలకు తలగ్గో, ఒత్తిళ్ళకు తలగ్గో కూటమి ప్రభుత్వం దీని మీద తగిన చర్యలు తీసుకోకపోతే జనమే తిరగబడతారు. అది మాత్రం కూటమి గవర్నమెంట్కి ఒక హెచ్చరిక.